Healing Vastu తెలుగుకి స్వాగతం మిత్రులారా. ఒక ఇంటి ద్వారా ఒక భగవంతుడు అనేటటువంటిది మనం చాలామంది ఎదురు చూస్తూ ఉంటాం. కానీ ఆ భగవంతుడు అనేటటువంటి ఒక ఎన్వలాప్ ఏదైతే ఉన్నదో ఆ ఎన్వలాప్ని మనము ఒక ఇంటి రూపంలో క్రియేట్ చేయొచ్చు అన్నమాట. అది మన సనాతన వాస్తు సాంప్రదాయం యొక్క గొప్పతనం. ఎందుకంటే ప్రతి హ్యూమన్ బీయింగ్ తన ఓన్ కాన్షియస్నెస్, తన ఓన్ సైక్తో తను తన లైఫ్ టైంలో ప్రతి క్షణాన్ని ముందుకు వెళ్తూ ఉంటారనమాట. అంటే తన యొక్క థాట్ ప్రాసెస్తో, తన యొక్క ఆలోచనలతో, తన యొక్క సంకల్ప బలంతో వెళ్తూ ఉంటారు. వెళ్తూ వెళ్తూ మనం ఏం ఆలోచిస్తామంటే భగవంతుడికి ఒక నమస్కారం అనేది పెట్టుకుంటాం అనమాట. అంటే మనం చేసే ప్రతి పనికి ఆ యొక్క భగవంతుడి యొక్క బ్లెస్సింగ్స్ ఉండాలి అని చెప్పి చెప్తాం అనమాట. సో ఆ రకమైనటువంటి భగవంతుడి యొక్క బ్లెస్సింగ్స్ని మనం ఒక ఇంటి రూపంలో పొందవచ్చు. జనరల్గా జరిగే ప్రక్రియ నేను మీకు చెప్తాను. See, by birth we are all pure. మన కాన్షియస్నెస్ అనేది ఏదో ఒక జన్మ నక్షత్రంలో పుడతాం, చాలా ప్యూరెస్ట్గా మనం పుడతాం. ఇఫ్ రియల్గా అదే కాన్షియస్తో మన జీవితాంతం పనిచేస్తే అసలు గొడవే లేదు. కానీ మన లైఫ్ టైంలో మనకు ఒక గూడు అవసరం. ఈ యొక్క వాతావరణం నుంచి మనం సంరక్షించుకోవడానికి ఒక ఫోర్ వాల్ ఎంక్లోజర్ అనేది చాలా అవసరం అనమాట. అది మనం ఇల్లు ఇల్లు అంటున్నాం. అది ఇక్కడ ఏమవుతుంది యాక్చువల్గా, అది మనం రెంట్కు ఉండొచ్చు లేదా మన సొంతం అవ్వచ్చు ఆ ఇల్లు అనేది. ఇక్కడ నేను ఎంక్లోజర్ అనే మాట వాడుతున్నాను. It's a four wall enclosure. ఒక క్యూబికల్ పల్సేషన్ అనేది ఆ నాలుగు గోడల మధ్య ఉంటుందన్నమాట. సో మన లోపల ఉండేటటువంటి మన కాన్షియస్నెస్ మనం ఏదైతే ఉంటుందో, మన ఆత్మ, మన చైతన్యం, ఇది it's a space particle. అంటే ప్రకృతిలోంచి ఒక అణువంత పార్టికలే నీ చైతన్య రూపంలో ఉందన్నమాట. ఒక ఇల్లు తీసుకునేటప్పుడు it's a pulsation of the atomic particles. ఒక ప్రభంజనం యొక్క సమూహాన్ని మనం ఏం చేస్తున్నాము, ఒక నాలుగు గోడల మధ్య బంధిస్తున్నాం. మనము ఒక స్పేస్లో ఉండడం మొదలుపెట్టిన తర్వాత నోయింగ్లీ are annoyingly మనము మన యొక్క చైతన్యము ఆ యొక్క స్పేస్ ద్వారా ఇంపాక్ట్ చేయబడుతుంది. It's very very important అన్నమాట. మనకి అనుకూలంగా, మనకి మానసికమైనటువంటి ఆనందాన్ని ఇచ్చే విధంగా మన యొక్క లయను ఎలైన్ చేసేటటువంటి స్పేస్ని ఉంటే మనం ప్రతి క్షణం జాయ్ఫుల్గా ఉంటాం అన్నమాట. మనం తీసుకునేటటువంటి నిర్ణయాలు ఈ యొక్క దైనందిక జీవితంలో ప్రతిదీ ఫ్రూట్ఫుల్గా ఉంటుందండి. ఇక్కడ సమస్య ఏమవుతుందంటే మనం కట్టేటటువంటి ఇంటి యొక్క వేవ్ లెంత్ ఏదైతే ఉంటుందో అది మనకి సరిగ్గా ట్యూన్ చేసి కట్టుకుంటున్నాం మనం, లేదా రెంటెడ్ స్పేసెస్లో ఉంటున్నాం. అది ఒక క్వాలిటీ ఆఫ్ స్పేస్ అనేది ఆ నాలుగు గోడల మధ్య ఉంటుంది ఖచ్చితంగా. కానీ ఆ క్వాలిటీ అనేది మనల్ని ఎలివేట్ చేసే విధంగా ఉందో లేదో మనకు తెలియదు. మన ఎంతసేపు వాస్తు అంటే ఈశాన్య ద్వారాలు, లేదంటే తూర్పు ఉత్తరం ఫేసింగ్లే, లేదా యాక్టివిటీస్ అంటే నైరుతి గదిలో పడుకోవడం, ఆగ్నేయంలో వంట చేసుకోవడం, ఈశాన్యంలో ఒక పూజ గది పెట్టుకోవడం, లేదా నార్త్ ఈస్ట్లో ఒక సంప్ పెట్టుకోవడం, ఈవెన్ నెంబర్ ఆఫ్ గుమ్మాలు, కిటికీలు, ఇవన్నీ యాక్టివిటీస్ అన్నమాట. ఈ యాక్టివిటీస్ని పట్టుకుని మనం వాస్తు అనుకుంటాం. But vastu is about the vibrancy of the space. ఒక ఇల్లు కట్టుకుంటున్నాం అంటే ఆ ఇల్లు అనే దాంట్లో క్వాలిటీని మనం డిఫైన్ చేస్తున్నాము, మనం ప్రోగ్రామ్ చేస్తున్నాము, that's important. కానీ ఈ వాస్తవం అనేది మరుగున పడిపోయింది. కొన్ని యాక్టివిటీస్ అదే వాస్తు రూపంలో ముందుకు వస్తుంది అన్నమాట. సో అందువల్ల ఒక మంచి వాస్తు ఎఫెక్ట్, మనకు అనుకూలమైన స్పేస్ని మనం క్రియేట్ చేసుకోవాలి. ఆ స్పేస్లో మనం ఉండాలి. అది భగవంతుడిలాగా మనం కాపాడుతుంది అన్నమాట. అందువల్ల మనం మండువా ఇల్లు కట్టుకునేవ్వండి, డూప్లెక్స్ కట్టుకునేవ్వండి, మామూలు ఇల్లు కట్టుకునేవ్వండి, ఒక స్పేస్ని మనం ప్రోగ్రామ్ చేసి కట్టుకోవాలి. దానికి ఆయాది గణం అనేటటువంటిది లెక్కలు మన పూర్వీకులు చెప్పుకున్నారు. మనకున్నది ఒక 150 గజాలే కావచ్చు, 200 గజాలే కావచ్చు. మనకున్న చిన్నపాటి కళని మాతో పంచుకోండి. ఎందుకంటే స్క్వేర్ ఫీట్కి ఖర్చు ఒకటే, ఏది కట్టినా సరే. కానీ మన మనస్సుని, మన యొక్క ఆత్మని రంజింపచేసే విధంగా కట్టుకున్నప్పుడు ఇంటిల్లిపాది ఆనందంగా ఉంటాం. Thank you.